నమస్తే. మహిళలు అనుకుంటే ఏదైనా సాధించగలరు అనేదానికి ఈ ప్రమీల గారు నిర్వచనము. ఈవిడ 70 ఏళ్ల వయసులో వయసును లెక్క చేయకుండా తన మనవరాలికి ఫ్యాషన్ డిజైనింగ్లో మంచి డ్రెస్సులు కుట్టాలనే ఒక ధ్యేయంతో మా Suneetha Seva Samsthaలో ఉచిత టైలరింగ్ శిక్షణ శిబిరంలో జాయిన్ అయింది. చేరేటప్పుడు మేము చాలా సందేహించాము, కానీ తన ప్రతిభ చూడండి.
Suneetha Seva Samsthaలో గత 24 సంవత్సరాలుగా మహిళలకి 25 రకాల వృత్తి విద్యా కోర్సుల్లో ఉచితంగా శిక్షణ ఇస్తున్నాము. అలా శిక్షణ పొందిన మహిళలు ఎంతోమంది ఉపాధి పొంది ఇంటి దగ్గరే పరిశ్రమలు పెట్టుకొని ఆర్థికంగా కుటుంబానికి చేదోడు వాదోడుగా ఉంటున్నారు. కొంతమంది వాళ్ళ అవసరాలకి కుట్టుకుంటున్నారు, కొంతమంది ఇంట్లోనే మిషన్ పెట్టుకొని చుట్టుపక్కల వాళ్ళకి కుట్టిస్తున్నారు. ఇక్కడ 40 సంవత్సరాల వయోపరిమితి వాళ్ళకి మాత్రమే నేర్పిస్తున్నాము. కానీ ఒక 5 సంవత్సరాల కిందట లక్ష్మి అనే ఎస్టీ మహిళకి నేర్పించాము. ఆమె భరతనాట్యం డ్రెస్సులు కుట్టి చాలా పేరు తెచ్చింది. తర్వాత ప్రమీల వచ్చారు. ప్రమీలను చూసి నేను ముందు సీటు లేదమ్మా అన్నాను. అయినా తను పట్టుదలగా నేను నేర్చుకుంటానమ్మా అని అన్నారు. సరే, ఒక 3 రోజులు మీరు రాండి, మేము పరిశీలించి తర్వాత సీటు ఇస్తామన్నాము. వచ్చిన తర్వాత తను చాలా క్రమశిక్షణగా చాలా శ్రద్ధగా నేర్చుకుంటున్నారు. తను 40 రోజుల్లోనే ఇన్ని నేర్చుకుందంటే మాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. తను కుట్టినవన్నీ కూడా చూడండి, ఇవన్నీ కూడాను. దానికి ఏమైందంటే తన మనవరాలకి తనే కుట్టి ఇవ్వాలా అనే ఒక కోరికంట. ఆ కోరిక ఎంత బలంగా ఉందో చూడండి. 69 సంవత్సరాల్లో వయసును లెక్క చేయకుండా చెన్నూరు నుంచి రోజు వచ్చి ఇంతవరకు కూడా ఒక్కరోజు కూడా ఆబ్సెంట్ పెట్టలేదు. మిగతా వాళ్ళు మాత్రం 2 రోజులు 3 రోజులు కూడా సెలవులు తీసుకొని ఉన్నారు. తను వచ్చి దీక్షగా నేర్చుకొని ఇవన్నీ కుట్టడం నిజంగా కూడా మాకు చాలా సంతోషం వేస్తుంది. ఇంకా మా సంస్థలో వయసుతో సంబంధం లేకుండా వాళ్ళకి శ్రద్ధ ఉంటే సీట్ ఇస్తాము. ఇలా మహిళా స్వయం ఉపాధి కోసం మేము గత 24 సంవత్సరాలుగా పాటుపడుతున్నాము. 10,000 మంది వరకు ఇప్పటికీ 25 కోర్సుల్లో శిక్షణ ఇచ్చాము. ఎటువంటి నెలవారీ ఫీజులు కానీ వాళ్ళ దగ్గర డొనేషన్స్ కానీ తీసుకోకుండా మా సొంత నిధులతోనే ఈ సంస్థని నిర్వహిస్తున్నాము. ఎప్పుడు ట్రెండింగ్ ఉంటుందో ఆ కోర్సులన్నీ కూడా నేర్పిస్తున్నాము. ముఖ్యంగా గాజుల తయారీలో నేర్చుకున్న మహిళలు విదేశాలకు కూడా గాజుల్ని పంపి ఆర్థికంగా చాలా నిలదొక్కున్నారు. వాషింగ్ పౌడర్ వల్ల కూడా ఆర్థికంగా చాలామంది మహిళలు ఈరోజు కుటుంబాన్ని పోషించుకుంటున్నారు. అలాగే ఫినాయిలు మహిళలకి ఇంటి వద్దనే ఉంటూ బయట పోకుండా వాళ్ళకి సొంతంగా కొంత ఆర్థికంగా సంపాదించుకునేటట్టు సంస్థ మహిళలకు శిక్షణ ఇస్తుంది. మహిళా సాధికారతే లక్ష్యంగా మా సంస్థ పనిచేస్తుంది.
ఈ డ్రెస్సులన్నీ కూడా ప్రమీల గారు స్వయంగా స్టిచ్ చేసినవే. ఇవి నేర్చుకోవడానికి కూడా 40 డేస్లోనే తను ఎట్లాంటి అనుభవం లేకుండా నేర్చుకున్నారు తను.
నా పేరు ప్రమీల, మాది చెన్నూరు గ్రామం. నా వయసు 69 సంవత్సరాలు. నేను టైలరింగ్ నేర్చుకోవడానికి suneetha seva samstha దగ్గరకు వచ్చినాను. కానీ మేడం గారు సందేహించారు ఇవ్వడానికి. 3 రోజుల తర్వాత నాకు అప్లికేషన్ ఇచ్చారు. నేను వచ్చిన తర్వాత చాలా నేర్చుకోగలిగినాను.
మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.